ఎట్లేదు తీసేసింది యా ఊరికి పోయినావు నీ రామరాజు పడది హాయ్ ఏం కొనుక్కోవడం వచ్చినావు ఏం కొనుక్కోవడానికి వచ్చినావు చెప్పు కొనుక్కుంటున్నావు గుల్చు కొనుక్కుంటున్నావా స్తున్నాడు ఇట్లా చూపి ఇదేమిది అదా నచ్చలేదా పాత్ర ఇచ్చేసి కొత్త తీసుకుంటున్నావా డిజైన్ నచ్చిందా దానివల్ల ఇది తీసుకుంటున్నావా స్కూల్ పోతున్నావా లేదా మామూలుగా ఉండదు నీటిగా ఉండవు తెలి అవును మీకు ఈ ఎలకలి గలకలు పడతా ఉంటావా ఎట్లా ఎట్లా మేనేజ్ చేస్తున్నారు దానిలోని అంతేనా మందులు కిందులు పెట్టారా అంతేనా ఎక్కువ ఉందా ఇన్వెస్టేషన్ ఎక్కువ ఉందా ఇక్కడ ఎక్కువ ఉందా ఇళ్ళకరే అదెందుకు మూసేసినాడు లేడా ఇప్పుడు పెట్టలేదా ఏం నవ్వుతావు చెప్పు దాంట్లో ఎక్కువ వస్తుంది అందుకు తీసి ఇది పెట్టినా అని చెప్పు అంతేగా నూరికి నవ్వుతాడు మీ ఆరోగ్యం బాగుందా ఏమ్మా బాగున్నామ్మా బాగుందా ఎక్కడమ్మా ఏట్లోకి నీళ్ళు రావాలా అంత బాగుంది కదా గేట్లు అంతా మాట్లాడే నీదేనా నా స్థలం అది పేపర్ గీపర్ అన్ని ఉన్నాయా చెప్తాడు ఆరు నెలల చిన్న ఇది ఉంది ఇంటి సమస్య రోడ్దంటూ సార్ చుక్లూరు నేను అక్కడ చెప్తాలేమ్మా నేను చెప్తా చెప్పండి నువ్వు నువ్వు రా నా ఒకసారి ఇంటి దగ్గరికి రామ్మని నేను చెప్తాను లేదా పని చేయను నువ్వు స్టేషన్ అన్న దగ్గర నేను ఫోన్ చేస్తా హలో హాయ్ స్కూల్ వచ్చావు ఈరోజు ఇంత సిగ్గుపడుతుంది నువ్వేమో బాయ్ బాగున్నావా మొన్న బాగున్నాడు అప్పుడు ఎలక్షన్లప్పుడు ఏం సమస్య ఏముండీ నువ్వు నీకు చాలా మంది అక్కడ ఉన్నారు ఏం చేసినా వాళ్ళని ప్రభాకరే కదా పేరా వీల్ ఏమ్మా ఎట్లున్నారు అంతా బాగున్నావా ఎట్లున్నారు ఇంట్లో వాళ్ళందరూ అందరూ బాగుంది ఇక్కడ అంతా మనకి ఏమి ఇబ్బందులు ఏం లేవు కదా ఏమ్మా బాగున్నావా అదే నా ఎట్టేట్టున్నావు బాగున్నావు మీకేం బాడీ కొడుకు ఎవరండే అడిగో పోతున్నాను స్కూల్ కి ట్యూషన్ కాలేజీ ఎట్లున్నాడు బాగున్నాడా ఇంకేం విశేషాలు ఏం బా మీరు అంతా ఇంత నీట్గా పెట్టుకున్నారు అందరు అదే సరే సరే చాలా నీట్గా ఉన్నాయి అన్ని అన్ని అంగడి నుంచి చూసుకుంటూ వస్తున్నాయి కదా బాబు పెట్టుకున్నారు అందరూ అంతేలే ఇంకా సూపర్ మార్కెట్ గిఫ్ట్ మార్కెట్ వచ్చినాక ఇంక వాళ్ళతో కాంపిటీషన్ ఉండాల్సి ఉండేదే ఉండాలి డాలం అస్సలు లేదు ఏందన్నా ఇది ఇదా ఇవన్నీ మన తాడిపత్రి ఇవన్నీ బయట నుంచి వస్తున్నాయి బయట ఎట్లుంది అంత గేర్లో అంతా చె రాని కానీ సరే ఉండు పోసేస్తా జాగ్రత్త అన్ని తిరుగుతాను అట్లున్నావు బాగున్నా ఏంది ఏం పెట్టినావు దీంట్లో మీరు చేస్తారా ఎక్కడ పెట్టింటివి

ఇక్కడే అంటే ఎట్లా చెప్పు ట్యూషన్ పేరు చెప్పు నీటి ఏం సబ్జెక్ట్ నేర్చుకోబోతున్నావు అడిగి మర్చిపోయావా సబ్జెక్టు ఏదో ఒక వాళ్ళు ఏం చెప్పి సజ్జేస్తావా అవునా అప్పుడు బాగా ఇప్పుడు అది కూడా సెట్ అయినట్టుంది అంతా కొంచెం అదే ఇప్పుడు సెట్ అయినట్టుంది తప్పని లేసినావు బాగా సెట్ అయిపోయిందా నడుస్తావు ఇప్పుడు బాగా అయినా జాగ్రత్త మెల్లి నడుస్తాడు ఓ అయిపోయిందని పరిగెత్తావి అడిగంటే అడిగి అంటే అదే బాగా అయిందని చెప్పి ఊరికే ఎందుకు వచ్చింది ఫేస్దా రేమ్మా ఎట్లుంది అంతా ఇడంతా బాగానే ఉందా మనకి బానే ఉందా ఇప్పుడు ఏంటి సమాచారం పోయిస్తా ఇంకో ఏ మా ఎట్లున్నావా ఎట్లుంది అంత గేర్లు అంత మీకు ఏ ఇబ్బందులు ఏం లేవు కదా అంత బాగుంది

ఖాళీ రుగ్గొట్టుకుంటు పోయిన తూరి నువ్వు కాదా పెద్ద ఆయన్న ఎవరో ఒక ఆయన అనుకుంటా హాయ్ బడి పేసిన ఈరోజు ఏం చేసావు బడిలో చెప్పు నాకు ఫస్ట్ ఏం నేర్చుకున్నావు చెప్పు ఏం చదువు నేర్చుకున్నావు చెప్పు ఒక సబ్జెక్ట్ చెప్పు ఏం నేర్పించినారు ఈరోజు మ్యాథ్సా ఏం లేచారు ఎక్కల్లో ఏం లెసన్ లెసన్ నాకు కూడా తెలుసు సర్ చాప్టర్ పేరు చెప్పు సింపుల్ క్వశ్చన్స్ అంటే ఏంది సింపుల్ క్వశ్చన్స్ అంటే క్వశ్చన్స్ ఇచ్చారు సింపుల్లా మళ్ళా సింపుల్ నంబర్సా చెప్పు అంటే స్కూల్లో ఏం చెప్పారా నేర్పి చెప్పు బాగా కాన్సన్ట్రేట్ చేసి చదువుకో ఓకేనా బాయ్ హాయ్ నువ్వు చేస్తే అయ్యా కదా హలో ఫ్రెండ్స్ ఆవిల్ అంతా నీకు అంతేనా ఎప్పుడు అయ్యేది మొత్తం ఇంకా ఇంకా పన్నెండు నూరులు చేయాలి కదా చేస్తావా అవుతుందా యా ఊరు మంది ఏం చేస్తావు నువ్వు ఏం చదువుకుంటున్నావు నెక్స్ట్ మళ్ళా చేస్తావా లేదా ఆపేస్తావా నాయన నానే నాడు పని హలో యాడి పరిగెత్తుపోతున్నా ఇట్లా నాతో పాటు జరుగుతావా పోదాం పదందా పట్టుకుంటా ఏలేదా లైఫ్ ఫైనాన్స్ కింద పడతామన్నారు ఇంతవరకు ఇంకా రాలేదు ఇక్కడి నుంచి వంశీ అంత కమాన్ గా నుంచి పై పైల గుర్తుపెట్టుకోండి ఈసారి సారి పెట్టిద్దాం దానికి యాడ యాడ ఏయ్ సందులకు లేదు వాటర్ ఈ నాలుగు సందులకు సంకు వరకు లేవన్నాడు కొద్దికొస్తా ఇవన్నీ రెడ్డి ఏ ముస్ అంతేనా సాని పడుకో నేను ఇంకా ఏమన్నా అయిపోయినా ఏమో అనుకున్నా పడుకో నేను అట్లున్నావా బాగున్నావా నీకేం బ్రహ్మాండంగా ఉన్నావు ఏమ్మా ఎట్లున్నారంతా బాగున్నావా ఏమా కేశ్ కిదర్తో బా జారే కా ఏమ్మా బాగున్నావా ఏమ్మా బాగున్నావా ఎట్లుంది ఎట్లున్నా గేర్లు అంతా ఏ ఇబ్బందులు లేవు మళ్ళీ నువ్వు వాళ్ళు చెప్తావు నీళ్ళు ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి ఏం లేదంటే

అన్ని నువ్వే చెప్పు ఎట్లున్నావా హాయ్ బడికి పోతుందా పాప ఎట్లుంది మీకు ఇంత గేర్లు అంతా బానే ఉందా ఏ ఇబ్బందులు ఏం లేవు కదా ఏమ్మా ఎట్లున్నారంతా బాగున్నావా ఎట్లున్నారు అందరు బాన్ ఎట్లుంది ఇడంతా బాగానే ఉందా ఏం ఇబ్బందులు ఏం లేవు కదా ఏం పనికి పోతాడు బెల్లారా ఇట్లే